ఓం శంభో మహాదేవ, ఓం శంభో మహాదేవ, ఓం శంభో మహాదేవ. మహాదేవుని కృపతో, భవానీ ఆశీస్సులతో మీ జీవితంలో దాగి ఉన్న నిజాలను తెలియజేయడానికి Mahadev Telugu Astrology Channel మీ ముందుకొచ్చింది. ప్రియమైన శివభక్తులారా, ఈరోజు మీరు వింటున్న రాశిఫలాలు కన్యరాశి కోసం ప్రత్యేకంగా సిద్ధం చేయబడ్డాయి. డిసెంబర్ 20, 21, 22, 23 తేదీల్లో మీ జీవితంలో జరగబోయే మార్పులు, అవకాశాలు, ప్రేమ, ఆర్థిక, ఉద్యోగ సంబంధ సమస్యలు మరియు అత్యంత కీలక సూచనలు ఈ వీడియోలో ఉన్నాయి. దయచేసి ఈ వీడియోను ప్రశాంతమైన ఒంటరి ప్రదేశంలో కూర్చుని మనసును పూర్తిగా శాంతంగా ఉంచుకుని వినండి. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్య సూచనలు కావు. ఇవి అనుభవం, పరిశోధన మరియు అనేక నిపుణుల అభిప్రాయాల ఆధారంగా సేకరించిన లోతైన సమాచారం. ఈ వీడియో చివరి వరకు వినడం ద్వారా మీ రాశికి సంబంధించిన విశేషాలు, భవిష్యత్తులో వచ్చే మార్పులు మరియు దాగి ఉన్న అవకాశాలను మొత్తంగా తెలుసుకోవచ్చు. ఇంకా మా Mahadev Telugu Astrology కుటుంబంలో మీరు సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీ రాశికి సంబంధించిన ఇలాంటి శక్తివంతమైన ఫలితాలను మీరు ఎప్పుడూ మిస్ అవ్వరు. ఇప్పుడు మనసును ఖాళీ చేసి మీ భవిష్యత్తులో అడుగుపెడదాం. ఓం శంభో మహాదేవ, ఓం శంభో మహాదేవ, ఓం శంభో మహాదేవ.
ఈ రోజులు కన్యరాశి జీవితంలో ఎందుకు మలుపు తిప్పబోతున్నాయి? ఇటీవలి కాలంలో కన్యరాశివారు తమ జీవితాన్ని ఒకే దారిలో నడుస్తున్నట్టు భావించారు. ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం ఆలస్యమవుతోంది అన్న భావన లోపల ఎక్కడో బాధ కలిగించింది. కాని ఇప్పుడు పరిస్థితి మారే దశకు చేరుకుంది. ఈ రోజులు మీ జీవితంలో ఒక కీలక మలుపులు సూచిస్తున్నాయి. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు. లోపల మొదలయ్యే ఆలోచనల మార్పు బయట పరిస్థితులను కూడా మార్చుతుంది. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు, తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు అర్థం కావడం మొదలవుతుంది. మీరు అనుకున్న దారిలోనే కాకుండా మీకు అవసరమైన దారిలో జీవితం నడవబోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీలోనే ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఆ స్పష్టతే మీకు దిశ చూపుతుంది. ఒక చిన్న సమాచారం మీ ఆలోచనలన్నింటినీ మార్చే సమయం. ఈ రోజుల్లో కన్యరాశివారి జీవితంలో ఒక చిన్న సమాచారం లేదా ఒక మాట చాలా ప్రభావం చూపుతుంది. అది ఎవరో చెప్పిన సలహా కావచ్చు, లేదా మీరు వినే ఒక విషయం కావచ్చు. మొదట అది సాధారణంగానే అనిపించినా ఆ మాట మీ ఆలోచనలన్నింటినీ మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇప్పటివరకు మీరు ఒకే కోణంలో ఆలోచించిన విషయాన్ని మరో కోణంలో చూడటం మొదలుపెడతారు. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. ఈ సమాచారం వల్ల మీరొక విషయం వదిలేయాలా, ముందుకు తీసుకెళ్లాలా అనే నిర్ణయానికి వస్తారు. ఈ మార్పు మీ భవిష్యత్తుపై దీర్ఘకాల ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఊహించని చోట నుంచి వచ్చే సంకేతం.
కన్యరాశివారు సాధారణంగా ప్రతి విషయాన్ని ముందుగానే ప్లాన్ చేస్తారు. కాని ఈ కాలంలో ఒక విషయం మీ అంచనాలకు మించి ఊహించని చోట నుంచి వస్తుంది. అది ఒక అవకాశం కావచ్చు, ఒక పరిచయం కావచ్చు, లేదా ఒక పరిస్థితి కావచ్చు. మొదట ఇది మీకు అయోమయంగా అనిపించవచ్చు. కానీ ఆలోచిస్తే ఇదే మీకు అవసరమైన సంకేతమని అర్థమవుతుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న సమాధానం ఈ రూపంలో రావచ్చు. ఈ సంకేతాన్ని నిర్లక్ష్యం చేయకుండా లోతుగా ఆలోచించడం మీకు లాభాన్నిస్తుంది. జీవితం ఎప్పుడూ మనం అనుకున్న మార్గంలోనే కాకుండా మనకు అవసరమైన మార్గంలో నడిపిస్తుందన్న సత్యాన్ని ఈ రోజులు మీకు గుర్తుచేస్తాయి. నిశ్శబ్దంగా మీ వైపు కదులుతున్న అదృష్టం. కన్యరాశివారికి అదృష్టం ఎప్పుడూ శబ్దం చేస్తూ రాదు. అది నిశ్శబ్దంగా, క్రమంగా మీ వైపు కదులుతుంది. ఈ రోజుల్లో మీరు పెద్ద మార్పులు గమనించకపోయినా చిన్న చిన్న విషయాల్లో సానుకూలత కనిపిస్తుంది. పనులు సులభంగా పూర్తవడం, మాటలు సానుకూలంగా మారడం, మనసు ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ అదృష్టం మీ వైపు కదులుతున్న సంకేతాలు. మీరు ఈ సమయంలో ఓర్పుగా ఉండి మీ పని మీరు చేస్తూ ఉంటే ఫలితం మీకు అనుకూలంగా వస్తుంది. ఈ అదృష్టం ఒక్కసారిగా కాకుండా స్థిరంగా మీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఆలస్యమైన పనులు ఒక్కసారిగా కదలడం. చాలా రోజులుగా ఆగిపోయిన పనులు, వాయిదా పడిన విషయాలు కన్యరాశివారిని మానసికంగా బాగా అలసిపోయేలా చేశాయి. ఎంత ప్రయత్నించినా ముందుకు సాగని పరిస్థితులు ఇప్పుడు మారడం మొదలవుతుంది. ఈ కాలంలో ఒకటి తర్వాత ఒకటి కదలడం మొదలవుతుంది. మీరు అనుకున్నదానికంటే వేగంగా విషయాలు ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీకు కొత్త ఉత్సాహాన్నిస్తుంది. అయితే ఈ సమయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ప్రతి అడుగునూ ఆలోచించి వేయాలి. అప్పుడే ఈ మార్పులు మీ జీవితానికి స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. మనసులో ఉన్న ఒత్తిడి ఎందుకిప్పుడు తగ్గుతోంది? ఇటీవలి రోజుల్లో కన్యరాశివారు బయటకు ఎంత శాంతంగా కనిపించినా లోపల మాత్రం చాలా ఆలోచనలతో జీవించారు. చిన్న విషయాలే పెద్ద ఒత్తిడిగా మారాయి. ప్రతి నిర్ణయం మీద అనుమానం, ప్రతి అడుగుమీద భయం ఏర్పడింది. కాని ఇప్పుడు ఆ పరిస్థితి నెమ్మదిగా మారుతోంది. ఈ రోజుల్లో మీ మనసులో ఒక తేలికపాటి భావన మొదలవుతుంది. ఏదో భారం తగ్గినట్టనిపిస్తుంది. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కానీ ప్రతిరోజూ కొంచెం కొంచెంగా ఒత్తిడి తగ్గుతుంది. మీరు మీపై మీరు ఎక్కువ ఒత్తిడి పెట్టుకున్నారని అర్థమవుతుంది. ఇప్పుడు పరిస్థితులను అంగీకరించే శక్తి మీలో పెరుగుతుంది. ఈ మార్పే మీకు ప్రశాంతతనిస్తుంది. డబ్బు విషయంలో మీరు చేయబోయే తప్పు లేదా అవకాశం. కన్యరాశివారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అయినా ఈ కాలంలో ఒక చిన్న తప్పు చేసే అవకాశముంటుంది. అది తొందరపాటు నిర్ణయం వల్ల కావచ్చు, లేదా ఎవరి మాటల్ని నమ్మడం వల్ల కావచ్చు. అదే సమయంలో ఒక మంచి అవకాశం కూడా మీ ముందుకు రావచ్చు. ఈ రెండింటి మధ్య మీరు ఏది ఎంచుకుంటారన్నదే కీలకం. ఈ రోజుల్లో డబ్బు సంబంధిత విషయాల్లో పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. తొందరగా స్పందిస్తే నష్టం వచ్చే అవకాశముంది. ఆలోచించి ముందుకు వెళితే అదే అవకాశం లాభంగా మారుతుంది. ఈ కాలం మీ ఆర్థిక అవగాహనను పరీక్షించే దశ.
ఉద్యోగంలో మీ విలువను గమనిస్తున్న వ్యక్తి. ఉద్యోగం చేస్తున్న కన్యారాశివారికి ఈ రోజులు చాలా ముఖ్యమైనవి. మీరు చేస్తున్న పని పైకి పెద్దగా కనిపించకపోయినా ఎవరో ఒకరు మిమ్మల్ని నిశ్శబ్దంగా గమనిస్తున్నారు. మీరు చూపిస్తున్న నిబద్ధత, ఓర్పు, బాధ్యత ఈ సమయంలో గుర్తింపు పొందుతుంది. వెంటనే ప్రశంసలు రావచ్చు లేదా కొంత ఆలస్యంగా ఫలితం కనిపించవచ్చు. కానీ మీ కృషి వృధా కాదన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సమయంలో మీ పనిమీదే దృష్టి పెట్టాలి. అనవసరమైన మాటలు, వాదనలు దూరంగా ఉంచితే మీ ఎదుగుదలకు మార్గం తెరుచుకుంటుంది. ఒక మాట మీ కెరీర్ దిశ మార్చే అవకాశం. ఈ కాలంలో కన్యారాశివారి జీవితంలో ఒక మాట చాలా ప్రభావం చూపుతుంది. అది మీ అధికారి చెప్పిన మాట కావచ్చు, సహోద్యోగి ఇచ్చిన సలహా కావచ్చు, లేదా మీరు వినే ఒక సమాచారం కావచ్చు. ఆ మాట మీ కెరీర్ గురించి కొత్తగా ఆలోచించేలా చేస్తుంది. ఇప్పటివరకు మీరు అనుకున్న దారి సరైనదేనా అనే ప్రశ్న మీలో మొదలవుతుంది. ఈ ప్రశ్న భయానికి కాదు, ఎదుగుదలకు సంకేతం. మీరు ఆలోచించి తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఈ సమయంలో మీ అంతరాత్మ మాట వినడం చాలా అవసరం. వ్యాపారంలో నెమ్మదిగా కాని బలమైన ఎదుగుదల. వ్యాపారం చేసే కన్యారాశివారికి ఈ కాలం నెమ్మదిగా ఎదుగుదల తీసుకువస్తుంది. ఒక్కసారిగా పెద్ద లాభాలు కనిపించకపోయినా స్థిరత్వం ఏర్పడుతుంది. మీరు వేసే ప్రతి అడుగు భవిష్యత్తుకు పునాది వేస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు, కొత్త ఆలోచనలు రావచ్చు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని పూర్తిగా పరిశీలించాలి. ఓర్పు ఉంటే ఈ నెమ్మదైన ఎదుగుదలే మీ వ్యాపారాన్ని బలంగా నిలబెడుతుంది. ఈ కాలంలో చేసిన కృషి తరువాతి రోజుల్లో ఫలితంగా మారుతుంది.
ప్రేమలో దాచిన నిజం బయటపడే సమయం. ఇటీవలి కాలంలో కన్యరాశివారు ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. మనసులో ఉన్న భావాలను పూర్తిగా బయటపెట్టకుండా అవి గందరగోళం సృష్టిస్తాయేమో అనే భయంతో నిశ్శబ్దంగా ఉన్నారు. కాని ఇప్పుడు ఆ నిశ్శబ్దం ఎక్కువ కాలం కొనసాగదు. ఈ రోజుల్లో ప్రేమకు సంబంధించిన ఒక నిజం బయటపడే అవకాశం ఉంది. అది మీ మాటల ద్వారా కావచ్చు, లేదా ఎదుటి వ్యక్తి మాటల ద్వారా కావచ్చు. మొదట ఇది కొంత అసౌకర్యంగా అనిపించినా దీనివల్ల మీకు స్పష్టత వస్తుంది. నిజం తెలిసిన తర్వాత సంబంధం బలపడాలా లేక ముగియాలా అనే నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఈ దశ మీ భావోద్వేగాలను గట్టిపరుస్తుంది. ఒక సంబంధం మీ జీవితంలో ఎందుకు కీలకమవుతోంది? ఈ కాలంలో కన్యరాశివారి జీవితంలో ఒక ప్రత్యేక సంబంధం ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ఇది ప్రేమ సంబంధం మాత్రమే కాకుండా స్నేహం లేదా కుటుంబ బంధం కూడా కావచ్చు. ఆ వ్యక్తి మాటలు, ప్రవర్తన మీ ఆలోచనలపై ప్రభావం చూపుతాయి. మీరు ఇప్పటివరకు ఒంటరిగా ఎదుర్కొన్న విషయాలను ఇప్పుడు పంచుకునే అవకాశం వస్తుంది. ఈ సంబంధం మీకు భావోద్వేగ స్థిరత్వాన్ని ఇస్తుంది. మీ నిర్ణయాల్లో మీరు ఒంటరిగా లేరన్న భావన కలుగుతుంది. ఈ దశలో మీరు ఆ వ్యక్తిని నిర్లక్ష్యం చేయకుండా వారి మాటలకు విలువివ్వడం మంచిది. వివాహం విషయంలో కుటుంబంలో వచ్చే మార్పు.
వివాహానికి సంబంధించిన విషయాలు కొంతకాలంగా కన్యరాశివారికి ఒత్తిడిని కలిగించాయి. ఆలస్యమవుతోందన్న భావన, కుటుంబ సభ్యుల అంచనాలు మీ మనసును భారంగా చేశాయి. కాని ఈ రోజుల్లో కుటుంబంలో ఆ దృక్పథం మారే సూచనలు ఉన్నాయి. మాటలలో మృదుత్వం పెరుగుతుంది. మీ అభిప్రాయాలను వినే పరిస్థితి వస్తుంది. కొన్ని ప్రతిపాదనలు లేదా చర్చలు మళ్లీ మొదలయ్యే అవకాశం ఉంది. ఇది వెంటనే నిర్ణయానికి తీసుకెళ్లకపోయినా ఒక సానుకూల దిశలో ముందుకు సాగుతుంది. ఈ మార్పు మీకు కొంత ఊరటనిచ్చేలా ఉంటుంది. జీవితం పంచుకునే వ్యక్తితో కొత్త అవగాహన. ఇప్పటికే వివాహమైన కన్యరాశివారికి ఈ కాలం భావోద్వేగంగా చాలా ముఖ్యమైనది. జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు నెమ్మదిగా తగ్గే సూచనలు ఉన్నాయి. ఒక సాదా సంభాషణ కూడా పెద్ద మార్పును తీసుకురావచ్చు. మీరు ఇప్పటివరకు చెప్పలేకపోయిన భావాలను ఇప్పుడు చెప్పే ధైర్యం వస్తుంది. దీనివల్ల బంధం మరింత గట్టిపెడుతుంది. పరస్పర గౌరవం, అవగాహన పెరుగుతుంది. ఈ కాలంలో మాటల కన్నా వినే స్వభావం ఎక్కువ ఫలితాన్నిస్తుంది. ఈ అవగాహన మీ కుటుంబ జీవితానికి స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. పాత బాధలను వదిలిపెట్టే అవకాశం. కన్యరాశివారు గతాన్ని చాలాకాలం మోసుకెళ్లే స్వభావం కలవారు. జరిగిన విషయాలను మర్చిపోలేక మళ్లీ మళ్లీ ఆలోచిస్తూ తమను తాము బాధ పెట్టుకుంటారు. కాని ఈ కాలంలో ఆ అలవాటు మారే అవకాశం ఉంది. మీరు గతంలో జరిగిన విషయాలను కొత్త కోణంలో చూడడం మొదలుపెడతారు. అవి మీను బలహీనులను చేయలేదని, బలంగా మార్చాయని అర్థమవుతుంది. ఈ అవగాహనతో మీరు పాత బాధలను నెమ్మదిగా వదిలిపెడతారు. ఇది మీ మనసుకు ఒక పెద్ద విముక్తిని ఇస్తుంది. కొత్త దశకు ఇది ఆరంభమవుతుంది.
ఉద్యోగంలో దాగి ఉన్న అవకాశాన్ని గుర్తించే సమయం. కన్యారాశివారు పని విషయంలో ఎప్పుడూ పూర్తి నిబద్ధతతో ఉంటారు. కాని చాలాసార్లు మీ కృషికి తగిన గుర్తింపు రావడం ఆలస్యమవుతుంది. ఈ కాలంలో మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతున్నాయి. మీరు చేస్తున్న పనిలో ఒక చిన్న మార్పు లేదా అదనపు బాధ్యత మీకు కొత్త అవకాశాన్ని తెస్తుంది. మొదట అది సాధారణ విషయంలా అనిపించినా దాని ద్వారా మీ ప్రతిభ బయటపడుతుంది. మీపై ఉన్నవారు మీ పనితీరును గమనించడం మొదలుపెడతారు. ఈ దశలో ధైర్యంగా ముందడుగు వేస్తే మీ ఉద్యోగ జీవితంలో కీలకమైన మార్పు జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తతో వచ్చే స్థిరత్వం. ఇటీవలి కాలంలో ఖర్చులు కొంత పెరిగి మనసులో ఆందోళన పెరిగింది. డబ్బు వస్తోంది, కానీ నిల్వ కావడం లేదన్న భావన కలుగుతోంది. ఈ రోజుల్లో కన్యారాశివారు ఆర్థిక విషయాల్లో మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఒక అనవసర ఖర్చును తగ్గించడం ద్వారా పెద్ద ఊరట లభిస్తుంది. చిన్న మొత్తంలో అయినా సేవింగ్స్ మొదలుపెడితే మానసిక స్థిరత్వం పెరుగుతుంది. ఈ కాలంలో తీసుకునే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో మీకు భరోసానిస్తాయి. ఆరోగ్యం విషయంలో శరీరం ఇస్తున్న సంకేతాలు.
కన్యారాశివారు సాధారణంగా తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. పని ఒత్తిడి, ఆలోచనల భారంతో శరీరం ఇస్తున్న సంకేతాలను పట్టించుకోరు. కాని ఈ కాలంలో శరీరం మీకు స్పష్టమైన సూచనలు ఇస్తుంది. చిన్న అలసట, నిద్రలేమి లేదా శక్తిలోపం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవి పెద్ద సమస్యలు కాకపోయినా జాగ్రత్త అవసరం. రోజువారీ అలవాట్లలో చిన్న మార్పు చేసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వడం ఇప్పుడు చాలా ముఖ్యం. ఆధ్యాత్మికత వైపు మనసు మళ్లే దశ. ఈ రోజుల్లో కన్యారాశివారి మనసు ఆధ్యాత్మిక విషయాల వైపు మళ్లుతుంది. జీవితంలో జరిగిన సంఘటనలు కొన్ని ప్రశ్నలను లేవనెట్టుతాయి. నేను ఎందుకు ఇలా అనుభవిస్తున్నాను అనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనలు మిన్ను భయపెట్టవు, కాని లోతైన అవగాహన వైపు తీసుకెళ్తాయి. ప్రార్థన, ధ్యానం లేదా మంత్రజపం వంటి విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇవి మీ మనసుకు ప్రశాంతతని ఇస్తాయి. ఈ దశలో మీరు లోపల నుండి బలపడతారు. జీవిత దిశ మారే ఒక చిన్న నిర్ణయం. కన్యారాశివారి జీవితంలో పెద్ద మార్పులు సాధారణంగా ఒక్కసారిగా రావు. చిన్న చిన్న నిర్ణయాలే భవిష్యత్తును మలుస్తాయి. ఈ కాలంలో మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం రాబోయే నెలల్లో పెద్ద ఫలితాన్నిస్తుంది. అది పని, సంబంధం లేదా వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించినదై ఉండవచ్చు. మొదట అది సాధారణంగా అనిపించినా దాని ప్రభావం క్రమంగా పెరుగుతుంది. ఈ సమయంలో మీ అంతర్గత భావనను నమ్మడం చాలా అవసరం. మీలో ఉన్న స్పష్టతే మీకు మార్గదర్శకం అవుతుంది.
ఓం శంభో మహాదేవా, ఓం శంభో మహాదేవా, ఓం శంభో మహాదేవా. ఈ వీడియో చివరి వరకు వినడం ద్వారా మీరు సాధారణ వ్యక్తి కాదని తెలిసింది. మీ జీవితాన్ని మార్చుకోవాలనుకునే ఆత్మ ఇక్కడ ఉంది. ఇక్కడ చెప్పిన ప్రతి విషయం యాదృచ్ఛికం కాదు. మీ రాశి ఆధారంగా గ్రహ మార్పులు, భవిష్యత్తులో వచ్చే అవకాశాలు మరియు దాగి ఉన్న అవకాశాల సంకేతాలు ఇప్పటికే మీకు తెలియజేయబడ్డాయి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీ జీవితానికి ఉపయోగపడే జ్ఞానం ఇంకెంతో మందికి చేరేలా చేస్తుంది. కమెంట్లో మీ అనుభవాలు, మీ భావాలు స్వేచ్ఛగా రాయండి. మేము ప్రతి మాటనూ చదువుతాం. గుర్తుంచుకోండి, శివుడిని నమ్మిన వారెప్పుడూ ఒంటరివారు కాదు. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయం శివకృపతో త్వరలోనే ప్రవేశించబోతున్నాయి. మళ్లీ మరో శక్తివంతమైన జ్యోతిష్య విశ్లేషణతో మీ ముందుకు వస్తాము. ఓం శంభో మహాదేవా, ఓం శంభో మహాదేవా, ఓం శంభో.